Medchal జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజ్ బాలికల వసతి గృహం దగ్గర ఆందోళన కొనసాగుతోంది. విద్యార్థి సంఘాల రాకతో ఆందోళన మరింత తీవ్రమైంది. ఆందోళన చేసేందుకు విద్యార్థులు భారీగా తరలివస్తున్నారు. అయితే కాలేజ్ గేట్లు సిబ్బంది తెరవకపోవడంతో ఏబీవీపీ మహిళా నాయకులు గేట్లు దూకి లోపలికి దూసుకెళ్లారు. గేటు తాళం పగలగొట్టి లోపలికొచ్చారు. మరోవైపు సీఎంఆర్ కాలేజీకి విద్యార్థుల తల్లిదండ్రులు చేరుకుంటున్నారు. తమ పిల్లలను ఇంటికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు.
మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి మహిళా నేతలు కూడా కాలేజీ హాస్టల్ లోపలికి గేటు ఎక్కి లోపలికి దూకి గర్ల్స్ హాస్టల్ వద్ద విద్యార్థుల ఆందోళనకు విద్యార్థి సంఘాల నేతలు కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు.
అయితే వారిని హాస్టల్ సిబ్బంది లోపలికి అనుమతించలేదు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి
మేడ్చల్ జిల్లా కండ్లకోయ సీఎంఆర్ కాలేజ్ దగ్గర ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, ఉదయం నుండి కూడా అదే ఉద్రిక్తమైనటువంటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఎవరైతే విద్యార్థి సంఘాలు రావడం జరిగింది, బయట నుండి కూడా ఎవరైనా విద్యార్థులు వస్తారన్న ఉద్దేశంతో పోలీసులు కూడా విద్యార్థులు వస్తారన్న ఉద్దేశంతో పోలీసులు కూడా ఒక పికెట్ అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అన్ని గేట్ల వద్ద, సీఎంఆర్ కు సంబంధించినటువంటి అన్ని గేట్ల వద్ద పోలీసులు గేట్లు వేసి ఎవరిని కూడా లోనికి అలో చేయని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా లోనికి అలో చేయట్లేదు. ఏ ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇవ్వట్లేదు. ఎందుకు లోనికి అలో చేయట్లేదు అని ప్రశ్నిస్తే కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాండ్ కూడా అవన అవనటువంటి పరిస్థితి కనబడుతుంది. స్టూడెంట్స్ అంటే రెగ్యులర్ గా కాలేజీకి వచ్చి వెళ్లే స్టూడెంట్స్ ను, హాలిడేస్ కి వచ్చి గతంలో వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వస్తున్న వారిని కూడా లోనికి అలో చేయకపోవడంతో ఇక్కడ కొంత ఆందోళన వాతావరణం అయితే కనబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు చూడవచ్చు, మొత్తం విద్యార్థులంతా కూడా మేము మా కాలేజీలోకి వెళ్లేందుకు మమ్మల్ని అనుమతి ఇవ్వట్లేదు అంటూ కూడా కొంతమంది చూస్తున్నటువంటి పరిస్థితి. మీ పాపను తీసుకొని వచ్చారండి?
లేదు సార్, మేము ఫీజు కడదామని వచ్చినాం సార్. ఈరోజు లోపలికి రానిస్తలేరు.
లోపల రానిస్తారు.
అయ్యా లాస్ట్ డేట్ ఉంది ఫీజు కట్టేది.
ఏ ఫీజు కట్టాలి?
అదే ఏదో సిమిది ఉందట, అదే మొత్తం ఫీజు కట్టేది ఉంది, లాస్ట్ డేట్ అంట.
సెమిస్టర్ ఫీజు.
అది కడితేనే ఇది అలో చేస్తామన్నారు, అందుకు వచ్చాను సార్. థర్టీ ఫైవ్ ఇలా లాస్ట్ డేట్ సెకండ్.
ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
ఇప్పుడు ఒక అర్ధ గంట అవుతుంది సార్, అర్ధ గంట అవుతుంది.
అర్ధగంట అవుతుంది. లోన్ కాల్ చేయట్లేదు.
అలో చేయండి.
ఓకే, ఇంకా ఇటువైపు కూడా విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని కూడా ఎవరిని లోపలికి అలో చేయట్లేదు. చాలా సేపటి నుండి కూడా విద్యార్థులు లోనికి అనుమతించిన పరిస్థితి కనబడుతుంది. ఏదైతే సీఎంఆర్ఎఫ్ సంబంధించినటువంటి సీఎంఆర్ కాలేజ్ ఉందో, సీఎంఆర్ కాలేజ్కి సంబంధించినటువంటి చుట్టూ ఒక నాలుగైదు గేట్లు ఉంటాయి. ప్రతి గేట్ దగ్గర కూడా పోలీసులు ఇదే విధంగా సెక్యూరిటీ గార్డులు కూడా లోనికి అలో చేయట్లేదు. ఒక గేటుకి వస్తే ఇంకో గేటుకి వెళ్ళాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఒక పక్క అయితే లోపట విద్యార్థులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. వారికి బయట నుండి మద్దతు లభించే అవకాశం ఉండడంతో బయట బయట నుండి ఎవరు వచ్చినా కూడా లోనికి పంపించని పరిస్థితి కనబడుతుంది. మనం అక్కడ చూడొచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఒక పికెట్ని ఏర్పాటు చేసి లోనికి ఎవరిని అనుమతి చేయకుండా, కనీసం మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా, పిలిచినా కూడా రాకుండా ఉండేటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే లోన ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులకు మద్దతుగా ఇప్పటికే ఏబీవీకి సంబంధించినటువంటి నేతలు అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. వారికి ఆ ఏబీవీపీ వాళ్ళు అక్కడికి రావడంతో, విద్యార్థి సంఘాల నాయకులు రావడంతో వాళ్ళ ఆందోళన మరింత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్
ఏదైతే సరైన విధంగా కాలేజీ యాజమాన్యం మాకు భరోసా ఇవ్వాలి, మాకు లేనిచో మాకు సరైన భరోసా లేకపోతే మా పరిస్థితి ఏంది, రహస్యంగా మా వీడియోలు తీస్తే మా పరిస్థితి ఏంది అంటూ కూడా విద్యార్థులు అయితే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే కాలేజీ యాజమాన్యం ఇప్పటికే మేము దీనిపైన పోలీసులకు ఫిర్యాదు చేశాం, పోలీసులు విచారణ చేస్తున్నారంటూ చెప్తున్నటువంటి పరిస్థితి చూడవచ్చు.
అజయ్ అంటే ఉదయం నుంచి కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది. అక్కడ ఆందోళన నిర్వహిస్తూనే ఉన్నారు. కొన్ని విద్యార్థి సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నాయని మీరు చెప్తున్నారు. మరి యాజమాన్యం ఏమైనా స్పందించిందా?
యాజమాన్యం సంబంధించి ఇప్పటి వరకు కాలేజీ ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఇప్పటికే ఈ అంశం పైన ఉదయమే ఫిర్యాదు చేశాము, ఆ ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఎవరైతే అనుమానితులు ఉన్నారో ఆ ఐదుగురిని నుండి వాళ్ళ మొబైల్ ఫోన్లు తీసుకున్నారు, వాళ్ళని విచారణ చేస్తున్నారు అంటూ కూడా యాజమాన్యం తరపున ప్రిన్సిపల్ అయితే మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay
అయితే దానికి సంబంధించినటువంటి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి లోకల్ వాళ్ళు వస్తున్నారో వాళ్ళను మాత్రం లోనికి అలౌ చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఉదయం ACP కూడా రావడం జరిగింది.
okay
ఏసీపీ వచ్చి ఇక్కడ విద్యార్థులతోటి మాట్లాడే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఏదైతే ఎంక్వైరీ కమిషన్ వేసినా ఐదుగురు సభ్యులతోటి కూడా ఎంక్వైరీ కమిషన్ వేసినామంటూ కూడా ప్రిన్సిపల్ చెప్పినటువంటి పరిస్థితి చూడవచ్చు.
thank you Ajay for the updates.